రాత్రి బస్సు. రమణ ఒకసారి దాదాపు రాత్రి 11 గంటలకు పనుల నేపథ్యంలో తన గ్రామం నుండి తిరిగి వెళ్లాల్సి వచ్చింది. బస్సు కోసం వేచి ఉండగా చలిగాలులు అతని చుట్టూ దంచుకోవడం మొదలైంది. అతని మనసులో భయం కొద్దిగా పెరుగుతుండగానే సుదూరంలో ఒక పాత బస్సు రవ్వల్లా వచ్చే దృశ్యాన్ని చూసి ఆశతో చేతిని పైకెత్తాడు. బస్సు అతని వద్ద ఆగింది. ఆ బస్సు ఓపెన్ డోర్ నుంచి కాస్త పొగలతో పాటు ఒక వింత వాసన రావడం రమణ గమనించాడు. కండక్టర్ ముక్కు మీది టోపీ ధరించి ఉన్నాడు. అతడు రమణను బస్సులోకి ఆహ్వానించాడు. రమణ బస్సెక్కి కూర్చున్నాడు. కానీ అతని చుట్టూ ఉన్న ప్రయాణికుల వైపు చూసి కాస్త విస్మయంతో నిలిచిపోయాడు. ప్రతి ప్రయాణికుడు ముఖం వక్రీకరించి కళ్ళు వెలుగుతున్నట్లు కనిపించాయి. వింతగా వాళ్ళు ఎవరూ మాట్లాడడం లేదు. రమణ భయం పట్టుకుని డ్రైవర్ వైపు చూశాడు. డ్రైవర్ వెనక్కి తిరిగి రమణను ఒక చిరునవ్వుతో చూశాడు. అది సహజమైన చిరునవ్వు కాదు. ఆ చిరునవ్వులో కిరాతకత్వం దాగుంది. బస్సు ఊరూరా వెళ్ళడం మొదలైంది. రమణ గమనించాడు. కొన్ని నిమిషాల క్రితం ఊరి వీధులులాగా కనిపించిన చోట ఇప్పుడు చీకటమయమైన పొగమంచు కప్పిన అడవి మార్గం. ఈ బస్సు ఎక్కడికి వెళ్తోంది అని భయంగా కండక్టర్ని అడిగాడు. కండక్టర్ చిరునవ్వుతో, ఇది రాత్రి బస్సు, మా ప్రయాణం ఇక్కడితోనే కాదు అని తేల్చి చెప్పాడు. రమణ గుండెలు బరువెక్కాయి. అతను వెంటనే లేచి బస్సు ఆపమని అరిచాడు. కానీ ఎవ్వరూ స్పందించలేదు. బస్సు వేగంగా పరుగులు తీస్తూ మరింత గాఢమైన చీకటిలోకి వెళ్ళిపోయింది. అందులోని ప్రయాణికులు ఒక్కొక్కరిగా మాయమవ్వడం రమణ చూసి విస్తుపోయాడు. బస్సు ఆగిన తర్వాత రమణ బయటకు దూకేశాడు. కానీ అక్కడ రోడ్డు కనిపించలేదు. కేవలం చుట్టూ చీకటి. అతను చివరికి బెదిరిపోయి స్పృహ తప్పి పడిపోయాడు. ఉదయం గ్రామస్తులు అతన్ని చెరువు పక్కన గుర్తించారు. రమణ వారి వద్దకు పరిగెత్తి రాత్రి జరిగిన వింత కథను చెప్పాడు. కానీ అక్కడ ఆ బస్సు ప్రయాణించిన దారిలో ఎలాంటి చిహ్నం లేదు. ఆ రోజు నుంచి రమణ రాత్రివేళ ప్రయాణం చేయడాన్ని పూర్తిగా మానేశాడు. ఈ కథ గ్రామంలో ఇప్పటి వరకు విన్న వారికి రాత్రి బస్సు ఎక్కడికి వెళ్తుందో ఎవరికీ తెలియదని వారు భయపడి మాట్లాడుతుంటారు. ఫ్రెండ్స్, ఈ హర్రర్ స్టోరీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.